Hydra జస్ట్ ఒక సంస్థ కాదు, ఒక భవిష్యత్తు ఆశ, ఒక మెరుగైన జీవనానికి బాట. చెరువులను చెరబట్టిన వారి భరతం పట్టే సిస్టమ్, డ్రామాలకు చెక్ పెట్టే వ్యవస్థ. అవును, ప్రకృతి పగబడితే దాన్ని ఊహించుకోవటమే కష్టం. ప్రకృతిని నాశనం చేస్తే అది చివరికి మనుషులపైనే ప్రభావం చూపిస్తుంది. ఇది తెలుసుకోనంత కాలం సమస్యలు తప్పవు. తెలిసి తెలియనట్లు ఉంటే అది మొదటికే ప్రమాదం. అందుకే దేశంలోనే తొలిసారి Hydra అనే వ్యవస్థ చెరువులను కాపాడేందుకు విశ్వ ప్రయత్నం చేస్తుంది. బడా నాయకులు వ్యవస్థలను శాసించేవారు. ఇలా ఎవరున్నా సరే జాంతానై అంటోంది Hydra. సోషల్ మీడియాలో అయితే ప్రజలంతా పాజిటివ్ గా ఉన్నారు, గో అహెడ్ అంటున్నారు. దేశమంతటా ఇప్పుడు Hydra పేరు మారుమోగుతుంది అంటే దానికి కారణం లాబీయింగ్ లేదు, మన పర భేదం లేదు. అక్రమమైన ఏ కట్టడమైనా నేల కూలాల్సిందే.
ఫామ్ హౌజుల నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు Hyderabad నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
రైట్, చూశారుగా సీఎం Revanth Reddy రాష్ట్ర ప్రజలకు చెప్పాలనుకున్న విషయం. Hydra ను ఏదో అన్ని శాఖల మాదిరిగానే పెట్టకుండా దీనికో లెక్క పెట్టారు. చెరువులను చెరబట్టిన ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న వాటిని క్లియర్ చేసేస్తున్నారు. ఇందుకోసం ఎంతవరకైనా వెళ్తామంటున్నారు. దీనిపై ప్రజల నుంచి పాజిటివ్ రియాక్షన్ వస్తుంది. అదే ఊపులో అక్రమ నిర్మాణాలన్నీ నేలకూలుతున్నాయి. Hyderabad సిటీ పరిధిలో చెరువులు, పార్కు స్థలాలు ఆక్రమించి పద్దెనిమిది చోట్ల చేపట్టిన నూట అరవై ఆరు నిర్మాణాలను కూల్చివేసినట్లు Hyderabad disaster response and assets monitoring protection agency ప్రకటించింది. ఆక్రమించింది పెద్దలా చిన్నవారా కాదు. అక్రమం పర్యావరణానికి ప్రమాదమని తేలితే చాలు బుల్డోజర్ వెళ్తుంది, కూలుస్తుంది. Hydra రంగంలోకి దిగినప్పటి నుండి నగర వ్యాప్తంగా చెరువులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలపై ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నేతల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రజాప్రతినిధుల అక్రమ నిర్మాణాలకు సంబంధించి డ్రోన్ చిత్రాలను ఎక్స్లో పోస్ట్ చేసిన వాటిని కూడా కూల్చాలని Hydra ను కోరుతున్నారు. ఇందులో అన్ని రాజకీయ పార్టీ నేతల నివాసాలున్నాయి. మరి అదే విచిత్రం, అడిగేవారు ఎవరున్నారనుకున్నారు? కనిపించింది కదా, అంతకు మించి లేక్ వ్యూ. ఇంకేముంది, చెరబట్టి ఫామ్ హౌస్ కట్టే అన్నట్లుగా ఇన్నాళ్లు సీన్లు నడిచాయి. అడిగేవారు లేరు. రాజకీయ నేతలంతా ఒకటే అని జనం అనుకునేలా ఆక్రమణలు నడిచాయి. పైగా పొలిటికల్ లీడర్లకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కానీ పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా.
దేనికైనా ఓ లెక్క ఉంటుంది, అది దాటితే కష్టమే. ఇప్పుడు Hyderabad చెరువుల సంగతి కూడా అలాగే మారిపోయింది. చెరువులన్నీ కుంచించుకుపోయాయి. చిన్న వర్షానికి వరద పోటెత్తుతోంది. ఫీడర్ ఛానల్స్ అన్నీ మూసుకుపోయాయి. నీళ్లు వెళ్లే దారి లేదు. అందుకే రోడ్లే చెరువులుగా మారుతున్నాయి. ఇక లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి. ఇవన్నీ సమస్యలే. ఇలాంటి వాటి విషయంలో కళ్ళు మూసుకొని ఉంటే ముందు ముందు చెరువు అన్నదే మిగలదు. ప్రజలను ఈ సమస్యల నుంచి బయటపడేసేందుకు సీఎం రేవంత్ ఆలోచనల నుంచి వచ్చిందే Hydra. మరి అన్ని పార్టీల నేతలు వ్యవస్థలను శాసించే వారి ఫామ్ హౌస్లు ఆక్రమణలను కూలగొడితే అడ్డుకోవడం ఈ కాలంలో చాలా ఈజీ. కానీ దీనికి సీఎం రేవంత్ ఆదిలోనే చెక్ పెట్టారు. Hydra కు చైర్మన్గా ఏకంగా సీఎం రేవంతే ఉన్నారు. కమిషనర్గా Ranganath పనిచేస్తున్నారు. మా నిర్మాణాలను కూలగొట్టొద్దు అని ఎవరైనా చెప్పుకోవాలంటే ఏకంగా సీఎం దగ్గరికే వెళ్ళాలి. మధ్యలో మరే ఆప్షన్ లేదు. బుల్డోజర్ దిగుతుందంతే. సీఎం కూడా ఎవరి మాట వినే ప్రసక్తే లేదని కరాఖండిగా చెప్పేస్తున్నారు. మిత్రులైనా, ప్రత్యర్థి పార్టీలైనా, సొంత పార్టీ అయినా don't care అంటున్నారు. సో కూల్చుడు పక్కా, పర్యావరణాన్ని కాపాడడం పక్కా. ఇదే సీఎం రేవంత్ లెక్క.
ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏమీ వదలకుండా Hydra అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
చెరువు శిఖం భూముల్లో ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణాలు ఉండొద్దని భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గతంలోనే స్పష్టమైన తీర్పిచ్చింది. అదే ఆ తీర్పును అమలు చేయాలంటే ఏ ప్రభుత్వానికైనా గట్స్ ఉండాలి, బాధ్యత ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. చాలా వరకు ప్రజల దృష్టిలో రాజకీయ నాయకులు అంటే మనం మనం బరంపురం అన్నట్లుగానే ఉంటూ వస్తోంది. మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేం రామన్నట్లుగా నడిచిన కథలు ఇకపై నడవవంటోంది రేవంత్ సర్కార్. చెరువులను చెరపట్టిన వారి నిర్మాణాలు నేలమట్టం చేసేదాకా Hydra స్పీడ్ తగ్గబోదంటున్నారు.
ఒకవైపు Hydra కూల్చివేతలతో స్పీడ్ పెంచుతుంటే పొలిటీషియన్ల గుండెల్లో దడ పెరుగుతోంది. బుల్డోజర్ వచ్చి కూల్చిందంటే అది ఆక్రమించిన స్థలమే అని జనంలో బలంగా నాటుకుపోయింది. దీంతో కబ్జా చేసిన వారెవరో ఈజీగా తెలిసిపోతుంది. అందుకే బుల్డోజర్ రాకుండా చాలామంది తెర వెనుక ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ Hydra బుల్డోజర్కు బ్రేకులే లేవు. అది ఎవరిదైనా ఎందాకైనా. అందుకే అన్ని పార్టీల నేతలు ఒక్కరొకరుగా తెరపైకి వస్తున్నారు. ముందు మీ పార్టీ వాళ్ళ అక్రమ నిర్మాణాలు కూల్చండి, ఆ తర్వాతే మా దగ్గరికి రావాలంటున్నారు. పైగా కక్షగట్టి తమ పార్టీ నేతలపైనే అక్కస్తో బుల్డోజర్ తీసుకొస్తున్నారంటున్నారు. పార్టీ మారకపోయినా బుల్డోజర్ పంపిస్తున్నారంటున్నారు. అంతేకాదు, ముందు బడా కాంగ్రెస్ లీడర్లవి కూల్చాక పేదల స్థలాల జోలికి వెళ్లాలంటూ అంటున్న వారు ఉన్నారు. అసలు లేని పేదల స్థలాలకు లింకు పెట్టి బుల్డోజర్ నుంచి తప్పించుకునే ప్రయత్నమా అన్న డౌట్లు కూడా పెరుగుతున్నాయి.
ప్రజల దృష్టి మరల్చడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్కు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. Hydra పేరిట హై డ్రామా నడుపుతూ ఉన్నారు. ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు వాస్తవానికి ఆయన ఒక ఉద్యమకారుడు, కానీ ఇవాళ Revanth Reddy గారు కొంతమందిని టార్గెట్ పెట్టుకొని ఇవాళ ఆయన పార్టీలో చేరాలి. అయితే కండువా కప్పుకోండి, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, మీ మీద అక్రమ కేసులు పెడతాం, మీ ఆస్తులు కూల్చేస్తాం అనే ధోరణితో ఇవాళ Revanth Reddy గారు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈ మధ్య Hydra తో ఓ న్యాయం లేకుండా ఓ నోటీస్ ఇచ్చి నిజానిజాలు తెలుసుకొని తప్పుంటే కొట్టండి, we support. అంతెందుకు, పల్లా రాజేశ్వర రెడ్డి గారి కాలేజీలో చెరువు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఒక్క ఇంచున్న చెప్పండి, రాజేశ్వర రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు.
లేదు. ఎలా చెరువులు పూడ్చి కట్టారో అవన్నీ కూడా శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి, చూసుకోండి. Ranganath గారితో మాట్లాడుకోమనండి. ఎక్కడెక్కడ ఎఫ్టీఎల్లో బఫర్లో ఉన్నాయో వాటిని కొట్టడం ప్రారంభించండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వివేక్ గారు, అదేవిధంగా కేవీపీ రామచంద్రరావు గారు, మధు యాష్కి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇంకా కేవలం గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, వీళ్ళందరి ముందు నేలమట్టం చేసి ఆ తర్వాత సామాన్య ప్రజల మీద పడాలని చెప్పి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి. Thank you.
So ఇక్కడ ఏ పార్టీ అన్నది మ్యాటర్ కాదు, చెరువులను కాపాడుతున్నామా లేదా అన్నదే కీ పాయింట్. రాజకీయ నాయకులే అడ్డుపడేందుకు విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అక్రమమని తేలితే చాలు బుల్డోజర్ ఆగే పరిస్థితి లేదు. ప్రజల్లో ఇప్పటికే బాగా చైతన్యం వచ్చేసింది. ఏ శక్తి అడ్డుకునే సీన్ లేదు.
జనవాడ ఫామ్ హౌస్ని KTR ఏ కట్టుకున్నాడు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇది సాక్షాత్తు KTR ఫామ్ హౌస్, బెనామీ పేరు పెట్టి నడిపించుకునే తతంగం అంతా. వారు ఏ భూములు లేవంటే మేము ఆధారాలతో చెప్తాం, ఇన్ని రకాల భూములు వారికి ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నాయి. KTR గారు ఇలా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
నేను పోయి KTR ఫామ్ హౌస్ వచ్చిన అప్పుడు మా పీసీ ప్రెసిడెంట్ ఏమో పోయి డ్రోన్తో తీస్తే ఆయన అరె అరెస్ట్ చేసిండు. నేను స్వయంగా కార్లో సెల్ఫ్ డ్రైవింగ్ పోయి చూసి వచ్చిన. మూడు అంతస్తుల భవనం కట్టుకున్నాను. నేను పోయినప్పుడు వాళ్ళ వైఫ్ కూడా అక్కడ వర్క్ చేపిస్తున్నది. మీరు వస్తారంటే మీకు దిక్కు తీసుకుపోయి చూపిస్తాను నేను.
Hydra అన్న వ్యవస్థ ఏ ఒక్కరో ఇద్దరినో టార్గెట్ చేసుకున్నది అసలే కాదు. అలా అనుకోవడం కూడా భ్రమే అవుతుందంటున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎవరైనా అక్రమ నిర్మాణాలు ఉంటే గౌరవప్రదంగా తప్పుకోవడమే బెటరని, అలా చేస్తే ప్రజల్లో కాస్తైనా విశ్వసనీయత మిగులుతుందంటున్న వారు ఉన్నారు.
అంటున్నావు కదా, రాజకీయాలు పక్కన పెడదాం, పారదర్శకంగా పనిచేద్దాం. ఫస్ట్ వచ్చి నీ జన్వాడ ఫామ్ హౌస్కి పెట్టి జేసీబీ, తర్వాత మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నాయి కదా, నేను పేర్లు చదివి నా నోరు ఖరాబ్ చేసుకోదలుచుకోలేదు. నీ కుటుంబ సభ్యుల ముగ్గురు పేర్లు చదివినా కదా, ఈ ముగ్గురి ఫామ్ హౌస్లకు ముందు పెట్టు జేసీబీ. మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా KTR అనేట ఆయన చేసిన నీ తప్పులు ఈ ప్రపంచంలో ఆఖరికి దావూద్ ఇబ్రాహిం అనేటట్టు కూడా చేయలేదు. అన్ని తప్పులు చేసిండు KTR అనేటోడు. ఎందుకు Revanth Reddy చర్య తీసుకుంటలేడు? పొంగులేటి గారు ఎందుకు ఛాతీ కొట్టుకుంటుర్రు? రా రా టేపు పట్టుకొని రా, ఎందుకు పట్టుకొచ్చుడు?
For more videos like this, subscribe Big T V channel.